पाैद न कर मनसातना स ఫ్రెండ్ సెట్ ఉంది ఆ సెట్ దగ్గరికి తీసుకెళ్ళాలని చెప్పారు అలాగే ఢిల్లీ తీసుకెళ్ళినాక నన్ను నేను వాళ్ళు రుడేసి నన్ను రెస్ట్ తీసుకోమని చెప్పారు రెస్ట్ తీసుకోమని చెప్పి తర్వాత మళ్ళీ నేను పనుకున్న వచ్చి పనుగొనక వచ్చిన తర్వాత స్ప్రే చేసి వెనకాల పెట్టడం కానీ స్ప్రై చేశారు నేను వాళ్ళని రుడ్ చేసి నేను తర్వాత చేశాను స్ట్రై తర్వాత నేను నా పంటల్లో నేను చూసుకెళ్తాను అలా పెళ్ళి మనసులో ఎక్కువ అనిపించాను ఇది ఇక్కడ నందవరం బిఎస్ పంటలకు వస్తుంది అంటే అప్పుడు మళ్ళీ అక్కడ నుంచి ఒక రాయల్స్ వచ్చి అక్కడ వచ్చారు తర్వాత టోన్ చేసి మీ దగ్గర తీసుకొచ్చారు అక్కడ డీసెల్ సార్ కూడా వచ్చి దాన్ని తీసుకొని ఆ తర్వాత అక్కడ నమస్కారం ద్వారా ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళు కన్సల్ట్ అయ్యి గూబర్ యాప్ ద్వారా మంత్రాలకు వెళ్ళాలని క్రిప్ అని అనిల్ మరియు సంతోష్ అనేది వార్త కూడా కార్ని బుక్ చేసుకోవడం జరిగింది సో దానిపైన ఈ అనే వ్యక్తి ఆ ఇద్దరిని రాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర పికప్ చేసుకొని గట్చాల మీదుగా మహబూబ్ నగర్ తర్వాత రాయచూర్ మీదుగా మంత్రాలకు వచ్చాడు ఆ వచ్చిన వాళ్ళ మంత్రాలయం టెంపుల్కి వెళ్ళకుండా కొంచెం మనం అందరం మ్యూజిక్ వచ్చిన తర్వాత అక్కడ అప్ పోతాం అక్కడ నుంచి తర్వాత టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి అతను మాయ మాటలు చెప్పి తీసుకొచ్చి పక్కన పెట్టుకున్న తర్వాత లగేజ్ కూడా తీసుకొని బయటికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కాదు దూరం పోయించిన తర్వాత ఈ డ్రైవర్ కార్లో పడుకుంటుండగా వీళ్ళిద్దరు అనుకుంటు వచ్చి అటాక్ చేసి అతను కొట్టి మొత్తానికి స్ప్రే కూడా కొట్టి బయటనుకేసి కార్ని రంగు పార్టీ పెరిగింది సో దానిపైన ప్రసాదించినట్టు కంప్లైంట్ విషయం చేసుకోవడం జరిగింది మా అవుతున్నటువంటి టెక్నాలజీ ఆధారంగా వాళ్ళిద్దరూ కూడా ఎవరైతే మనకు యూజర్ ట్యాబ్లు బుక్ చేసుకున్నారో అనిల్ బినదార్ అని చెప్పేసి అతను మనకు గుడోల్ కోడ్ విలేజ్ బాగల్కోడ్ జిల్లా వ్యక్తి తర్వాత అదేవిధంగా సంతోష్ హట్టి అనేటువంటి వ్యక్తి అతను కూడా షిరోల్ అని అక్కడే మనకు బాగల్కోడ్ జిల్లాలోని ఇంకొకటి విలేజ్ అతను వీళ్ళు కూడా కలిసి ఈ యొక్క అప్రెస్ చేయడం జరిగింది సో మాకు నిన్న మా ఎస్ఐ గారు తర్వాత మా ఎస్ఐ గారు మా టీం అంతా కలుసుకొని ఎఫర్ట్స్ పెట్టుకొని ప్రథమ ముద్దాయిని మనం పట్టుకొని తీసుకోవడం జరిగింది ఆ రెండో ముద్ద పడారిలో ఉన్నాడు ఇంకో టీం కూడా వాళ్ళ కోసం తిరుగుతుంది త్వరలో అతను కూడా పట్టుకున్నాం నా పేరు విక్రమ్సింహ సిఐ ఎమీన్